హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో మంగళగిరి ప్లెయిన్ శారీస్ మళ్ళీ కలర్స్ అయితే వచ్చినాయండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. అలాగే కొన్ని ఒక కొన్ని శారీస్కి బ్లౌజెస్ సెట్ చేసాము, చాలా బాగున్నాయండి. ఒక సిక్స్ బ్లౌజెస్ ఇంకా ఉన్నాయి అన్నమాట. సో ఆ బ్లౌజెస్ అనేది శారీస్కి సెట్ చేసాము. ఇవి కూడా సిక్స్ శారీస్కే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్ అండి. చాలా చాలా బాగుంది కలర్ అనేది. దీనికి మనము ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసామండి. కలంకారీ ప్యూర్ కాటన్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుందండి. బాగా సెట్ అయింది బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఈ దీనికి ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసాము. మనకి శారీలో బ్లౌజ్ వస్తుంది. సో మీకు విడిగా కలంకారీ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, ఎల్టీ పట్టు అండి. చాలా చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కూడా చాలా బాగుంది. సో ప్రతి బ్లౌజ్ కూడా బాగా సెట్ అయినాయి అనమాట. సో ఇది కలనేత అనమాట చూడండి. సో మెరూన్ కలరు, అలాగే గ్రీన్లో మెరూన్ కలర్ నేర్పించాము. సో ఇది కలనేత వచ్చింది శారీ అనేది. దీనికి మనము కలంకారీ బ్లౌజ్ అనేది సెట్ చేసామన్నమాట. సో చూడండి బ్లౌజ్ బాగా సెట్ అయింది కదా. సో మీకు దీంట్లో బ్లౌజ్ అనేది శారీలో వస్తుంది, విడిగా కూడా మనము కలంకారీ బ్లౌజ్ కూడా సెట్ చేసి ఇస్తున్నాము. చాలా చాలా బాగుందండి. అలాగే మీకు రీజనబుల్ రేట్కి ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం అనమాట. చాలా బాగుంటుందండి. సో ఎల్టీ పట్టు పవర్ లూమ్స్లో కూడా ఉంటాయి, కానీ మన దగ్గర అన్నీ కూడా హ్యాండ్లూమ్లు అండి. చాలా చాలా బాగుంటున్నాయి అండ్ ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లైట్ క్రీమ్ కలర్ అండి. చాలా బాగుంది ఇది కూడా. మీకు కలంకారీ బ్లౌజ్ వద్దండి, శారీ ఒకటే కావాలన్నా కూడా ఇస్తామన్నమాట. అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ ఫైవ్ కలర్కి వచ్చేసరికి త్రీ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో సో దీనికి మనము ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసామన్నమాట. చాలా బాగుందండి. థిక్ మెరూన్ కలర్ మీద కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఈ శారీ ఒక్కదానికి సెట్ చేసామండి. త్రీ శారీస్ ఉన్నాయని చెప్పాను కదా సింగిల్ కలర్లో, ఈ ఒక్క శారీకి సెట్ చేసాము. సో ఎవరు తీసుకుంటారో సో లక్కీ అనమాట వాళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండి. ఎంత బాగుందో చూడండి, అసలు బాగా సెట్ అయినాయి నా బ్లౌజెస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇది ఆరెంజ్ కలర్. ఆరెంజ్ మనము అంటే డేంజర్గా ఉంటుంది అనుకుంటాం కలర్ అనేది, కానీ చాలా బాగుంటుందండి కడితే మాత్రము శారీ. సో దీనికి మనము ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసామన్నమాట. సో లోటస్ ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుందండి, బాగా సెట్ అయినాయి బ్లౌజెస్ అనేది.
సో దీని మీకు వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు శారీలో కూడా బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు రెండు బ్లౌజెస్ కూడా మీరు డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా కల్నేత అనమాట. దీనికి మనము మెరూన్ కలరు బ్లౌజ్ అనేది సెట్ చేసామండి, చాలా బాగుంది చూడండి. సో శారీ వచ్చేసరికి కల్నేత, దానికి మనం ఇలా సెట్ చేసామన్నమాట. బ్లౌజ్లో చూసారు కదా, శారీ కలర్ అయితే ఉందన్నమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. మీకు బ్లౌజ్ వద్దు, విడిగా మాకు శారీ ఒకటి చాలు అనుకుంటే అలా అయినా కూడా తీసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బేబీ పింక్ అలాగే ఆనియన్ పింక్ రెండు కలిపినట్టు ఉంటుంది ఈ శారీ అనేది, చాలా బాగుంటుంది. శారీ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. సో దీనికి ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసామండి, చాలా బాగుంది చూడండి, లోటస్ ఫ్లవర్స్తో అండ్ లుక్ అయితే సూపర్గా ఉంది. మీకు ఈ బ్లౌజు మీకు శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా ఉంటుంది. మీకు రెండు కూడా మీరు డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట, ఎల్టీ పట్టు. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మీకు రీజనబుల్ రేటుకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఎవరు ఇవ్వరండి, ఎందుకంటే పవర్ లూమ్స్లో వచ్చేస్తున్నాయి, అవి తక్కువ రేట్లు ఉంటున్నాయి. సో నా దగ్గరికి వచ్చేసరికి ఏమిటంటే మే అక్కడ ఇంత కొన్నామండి అంత కొన్నామండి అంటున్నారు. సో అవన్నీ కూడా పవర్ లూమ్స్ మేడం. సో ఎవరు కూడా మోసపోవద్దు, మాది హ్యాండ్లూమ్. సో హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి కొంచెం తేడా అయితే ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే శారీ అనేది మీరు ఆ వీడియోలోకి రియల్గా కొంచెం తేడా అయితే కంపల్సరీగా ఉంటుందండి. సో మీరు కొంచెం తక్కువగానే ఊహించుకొని బుక్ చేసుకోండి, ఎందుకంటే వచ్చిన తర్వాత మీరు డల్ అవ్ అంటే ఫీల్ అవ్వకుండా ఉంటారు. సో వచ్చిన తర్వాత బాగుంది అనుకుంటారు, మీరు ఎక్కువగా ఊహించుకున్నారంటే మాత్రము తర్వాత డల్ అయిపోతారండి. సో అందుకనే చెప్తున్నాను. సో కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. సరే రియల్గా బాగుంటుంది, కొంచెం వీడియోలోకి కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది కదా. మీకు విడిగా పిక్స్ సెండ్ చేయమన్నా కూడా చేస్తాను. సో అలాగే వీడియోలో ఒక ఫోర్ ఫైవ్ తీసుకుంటానంటే వీడియో కాల్లో కూడా ఉంటుందండి, వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తానన్నమాట. సో కలర్స్ అన్నీ చూసారు కదా, ఇక్కడ కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మళ్ళీ కలర్స్ నేర్పించాను, చాలా బాగున్నాయి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఆ స్క్రీన్ షాట్ తీసేసుకొని అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి, మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. చాలా చాలా బాగున్నాయండి ఇవి. వీటికి ఏ ఈ శారీస్కి దేనికి కూడా మనం సెట్ చేయలేదండి బ్లౌజెస్ అనేది. సో అన్నీ కూడా ప్లెయిన్ శారీసే, బ్లౌజెస్ అయితే లేవు అనమాట వీటికి, అన్నీ ప్లెయిన్ శారీస్. ఇలా కావాలంటే బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. చూసారు కదండి, త్వరగా బుక్ చేసేసుకోండి.